హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో మిగిలిపోయిన ఇడ్లీ పిండితో గారెలు చేయడం చూపిస్తున్నాను. ఇంట్లో వాళ్ళు ఇడ్లీ తినడానికి ఇష్టపడినప్పుడు ఇలా గారెలను వేసి పెట్టండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అస్సలు ఆయిల్ పీల్చుకోవు, చాలా బాగుంటాయండి. అలాగే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇడ్లీ వేసి పెట్టలేము కదా, అలాగని గారెలకి పప్పు నానబెట్టి వేసే సమయం ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా ఇడ్లీ పిండితో చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్తో గారెలు వేయండి. అదే టేస్ట్తో చాలా బాగుంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మిగిలిన ఇడ్లీ పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసి హాఫ్ కప్పు ఉప్మా రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అండి. రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారే వేయకండి, రవ్వ ఎక్కువైపోతుంది. కాబట్టి పిండిని చూసుకుంటూ రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. రవ్వ వేసిన తర్వాత కూడా పిండి ఇలా లూజ్గా ఉండే విధంగా వేసుకొని కలుపుకోవాలి. రవ్వ నానిన తర్వాత పిండి గట్టిపడుతుంది. మనం తీసుకునే పిండిని బట్టి రవ్వ క్వాంటిటీ అనేది పడుతుంది. ఇలా రవ్వను కలిపిన తర్వాత టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేయటం వలన గారెలు సాఫ్ట్గా వస్తాయి. గోధుమ పిండిని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాననివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. పిండిని ఒకసారి మళ్ళీ కలిపి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇడ్లీ పిండిలో సాల్ట్ కలుపుతాం కాబట్టి ఇది సరిపోతుంది. వన్ టీ స్పూన్ జీలకర్ర, ముప్పావు టీ స్పూన్ వామును వేసి రెండు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేయాలి. మూడు కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన చిన్న ఇంచు అల్లం తరుగు, కట్ చేసిన మూడు కరివేపాకు రెమ్మలు, గుప్పెడు కొత్తిమీర తరుగును వేసి పిండిలో అన్నీ కలిసేలా కలుపుకోవాలి. వన్ టీ స్పూన్ వంట సోడాని వేసి బాగా కలుపుకోవాలి. మామూలు గారెల పిండిలో అయితే వంట సోడాని వేయనవసరం లేదు. అదే గారెల పిండిని మిక్సీలో పట్టినట్టయితే వంట సోడాని కలుపుకోవాలి. కానీ ఈ ఇడ్లీ పిండిలో మనం రవ్వ కలిపాం కాబట్టి వంట సోడాని వేసుకోవాలి. సో పిండిని బాగా కలిపిన తర్వాత స్టవ్ పై డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చేతిని కొద్దిగా తడి చేసుకుంటూ గారెల్ని ఒత్తి వేసుకోవాలి. వడలు వేసేటప్పుడు ఆయిల్ని మీడియం హీట్లో ఉంచి వడలు వేసుకోవాలండి. వడలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేకపోతే గారెలు ఆయిల్ పీల్చేస్తాయి. కాబట్టి గారెలు వేసేటప్పుడు మీడియం హీట్లో ఉంచి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో వేయించుకోండి. సో ఒకవైపు అయిన తరువాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇలానే హై టు మీడియం హీట్లో గారెలను వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని తీసేయాలి. ఇలానే మిగిలిన గారెలన్నింటినీ కూడా వేసుకోవాలి. సో ఇంతేనండి, idly pindi vadalu రెడీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, ఆయిల్ అస్సలు పీల్చుకోవు. ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఏ చట్నీతోనైనా సర్వ్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. సో చూసారు కదా, ఇడ్లీ పిండితో డైలీ ఇడ్లీ idly pindi అట్టు ఊతప్పం ఇవే కాకోకుండా ఇలా చాలా టేస్టీగా వడలు వేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మన ఇంటికి ఎవరైనా వచ్చినా ఇలా చాలా టేస్టీగా గారెలు వేసి పెట్టచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.